ఉమ్మడి జిల్లాలో ఓవైపు బీసీ ఇంటలెక్చువల్స్ అందరినీ ఏకతాటి మీదకి తేవడం, విజయ్ కుమార్ గారు, ఆ తర్వాత శ్రీనివాస్ గారు వీళ్ళంతా, మరోవైపు తెలంగాణ రాజ్యాధికార పార్టీ నిర్మాణము, ఆ వ్యవహారాన్ని నియోజకవర్గాల బాధ్యులు, మండలాధ్యక్షులు, జిల్లా అధ్యక్షుల దగ్గర నుంచి అందరి నియామకాలకు సంబంధించినటువంటి పర్యవేక్షణ సూర్యారావు గారు చూడబోతా ఉన్నారు. సూర్యారావు గారు ఇక ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఇన్ఛార్జిగా ఉంటారు. ఈ జిల్లాలో కొత్త జిల్లాలుగా ఏర్పడ్డటువంటి జిల్లాలు అయితే ఉన్నాయో వాటి జిల్లాల అధ్యక్షులు కానీ, నియోజకవర్గాలు 14 నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ 14 నియోజకవర్గాలకు నియోజకవర్గ కన్వీనర్లను కూడా ఏర్పాటు చేయబోతా ఉండు సూర్యారావు గారు. వీళ్ళందరి సూచన మేరకు రాష్ట్ర కమిటీ అప్రూవల్ చేసి నిర్ణయం తీసుకుంటుంది. కంప్లీట్గా వీళ్ళు ఉమ్మడి జిల్లాకు పనిచేస్తారు. అంటే ఒకటి ఏంటంటే తెలంగాణ రాష్ట్రం అనేది ఏదో ఎవరో ఇస్తే అది సంచిలో మూట కట్టుకొని తెచ్చిన వస్తువు కాదు. ఆ తెలంగాణ రాష్ట్రం అనేది వేలాది త్యాగాల నెత్తుటి పునాదుల మీద నిర్మితమైనటువంటి రాష్ట్రం అది. త్యాగాల పునాదుల మీద నిర్మితమైన పార్టీ. ఎంతోమంది ఆకాంక్షలు, ఆవేదనలు, ఆర్తనాదాలు, అరిగోసల కోసం తీర్చడం కోసం ఏర్పడ్డ రాష్ట్రం. అటువంటి రాష్ట్రంని అసలు తెలంగాణ అనేటువంటి పదమే అవసరం లేదు అని నడి రోడ్డు మీద వదిలిపెట్టిపోయింది బీఆర్ఎస్ పార్టీ. ఇవాళ ఈ తెలంగాణ ఉద్యమకారులు తెలంగాణ మట్టి, తెలంగాణ అస్తిత్వం, అధికారం, ఆత్మగౌరవాన్ని మళ్ళీ తెలంగాణ రాజ్యాధికార పార్టీ తన భుజానికి ఎత్తుకుంది. మాటలు అసలు రెడ్లు లేకపోతే బీసీలకు బతికే లేదని అహంకారపూరితంగా మాట్లాడి మేము అడ్డుకుంటాము, మేము కోర్టులలో కేసులు వేస్తాము, వీళ్ళంతా మా మోచేతి నీళ్ళు దాగి బతకాల్సిందే, అసలు బీసీలకు ఆత్మగౌరవమే లేదనేటువంటి అహంకారపూరితమైన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా జవాబు చెప్తాం, తిప్పి కొడతాం. మీ బతుకులు అడిగిదేమన్నా అడిగి తెచ్చి చూపిస్తాం. ఏంటంటే ఆ జీవోనే బలహీనమైన జీవో, ఆ జీవోకు ప్రాణం లేదు, ఆ జీవోకు ప్రాణం లేదు, ప్రాణం వీళ్ళ ఆయుష్ కూడా పోయలే. కానీ జీవో రేపు పొద్దున లేచి పరిగెత్తదని మనకు చెప్తా ఉన్నారు. శవం పరిగెత్తడం ఎంత సత్యమో ఈ జీవో రేపు పొద్దుగాల ఆడ పాస్ కావడం అంతే సత్యం.
ఓపెన్ టాక్ విత్ మల్లన్న కార్యక్రమానికి ఈరోజు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మేధావులు, కుల సంఘ ప్రతినిధులు, చాలామంది విద్యార్థి సంఘ నాయకులు అందరూ విచ్చేసి తమ తమ క్వశ్చన్లను అడిగి తీన్మార్ మల్లన్న గారి నుంచి సమాధానం రాబట్టడం జరిగింది. దీంట్లో ప్రధాన ఉద్దేశం ఈరోజు మల్లన్న గారు చెప్పిన విషయం ఒకటే, రేపు భవిష్యత్తు బీసీలదే రాజ్యాధికారం, మీ క్వశ్చన్లన్నింటికి సమాధానం కూడా బీసీ అధికారంలోకి వస్తేనే తప్ప ఇది సాధ్యం కాదన్న స్పష్టంగా ఒక సంకేతాన్ని ఈరోజు ఎమ్మెల్సీ మల్లన్న గారు ఇవ్వడం జరిగింది. అంటే ఈరోజు రకరకాలుగా విద్యారంగంలో కానీ, వ్యవసాయ రంగంలో కానీ, తర్వాత స్త్రీల సమస్యల విషయంలో కానీ, ఆర్టీసీ విషయంలో కానీ, డ్రైవర్ల విషయంలో కానీ, అంటే ఈరోజు రాష్ట్రంలో అనుభవిస్తున్న ప్రధాన సమస్యల మీద ఈరోజు మేధావులు కానీ విద్యార్థులు కానీ క్వశ్చన్కు స్ట్రేట్గా సమాధానం ఈరోజు మల్లన్న గారు ఇవ్వడం జరిగింది. దీని వెనుక ప్రధాన ఉద్దేశం ఒకటే, అంతిమంగా చివరిగా జరిగేది ఒకటే, రేపు భవిష్యత్తులో బీసీల కొరకే పుట్టిన పార్టీ అన్న కోణంలో ఈరోజు మల్లన్న గారు మాట్లాడడం జరిగింది. కాబట్టి అదే థీమ్తో భవిష్యత్తులో ముందరికెళ్ళి బీసీలకు రాజ్యాధికారం వచ్చినప్పుడే ఇవన్నీ సాధ్యమని ఒక సంకేతాన్ని ఇవ్వడం జరిగింది. దీన్ని ఇక్కడికి వచ్చిన మేధావులు కానీ, విద్యార్థి సంఘాలు కానీ, ప్రజా సంఘాల నాయకులు అందరూ కూడా సమ్మతించి ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేయడం జరిగింది. దీనికి ఇక్కడికి ఈరోజు ఈ స్ట్రేట్ టు క్వశ్చన్ అంటే ప్రోగ్రామ్కి ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, ప్రజా సంఘాలకు, కుల సంఘాలకు, విద్యార్థి సంఘ నాయకులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Audio Jungle.